దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు పరిశుద్ధంగా ఉందామన్నా, ఎన్నిసార్లు దేవుని మందిరానికి రావడానికి ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక పాపం నిన్ను ప్రలోభ పెడుతుందా? నీ ప్రతి ప్రయత్నానికి ఆటంకం కలిగిస్తుందా? దిగులు పడకు ప్రియ సహోదరుడా, నీవు దేవుని వాక్యమనే ఆత్మఖడ్గాన్ని ధరించుకోవాలి. అంటే నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ప్రతిష్ఠించుకోవాలి. పాపం చేయాలన్న ఆలోచన కూడా నీకు రాదు. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని విని ఎంతోమంది వారి పాడైపోయిన జీవితాల్ని బాగు చేసుకున్నారు. ఈ వాక్యం మనల్ని సత్యంలోకి నడిపిస్తుంది. దేవుని వాక్యానుసారమైన జీవితం మనకి ఎంతో అవసరం. చెడిపోయి తిరుగుతున్న అనేక మందిని మంచి మార్గంలో ఇది నడిపించింది. దేవుని యొక్క శూరకార్యాలు చూసే విధంగా ఈ యొక్క పరిశుద్ధమైన వాక్యం చేస్తుంది. నీ హృదయంలో వస్తున్న చెడు తలంపులు, చెడు ఆలోచనల నుండి నిన్ను విడిపిస్తుంది. ప్రతిరోజు బైబిల్ని చదవడం ద్వారా మనం ఎన్నో విషయాలను తెలుసుకుంటాం. అందులో ఉన్న సత్యాల్ని మనం గ్రహించాలి. కనీసం రోజులో 2 సార్లైనా బైబిల్ని చదవడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మనకు మోషే ద్వారా అనుగ్రహించిన 10 ఆజ్ఞలు, పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన, ప్రకటన గ్రంథాల్లో ఉన్న విషయాలు మనం తెలుసుకోవాలి. జ్ఞానం కలిగి వాటిని తెలుసుకుని తెలియని వారికి వాటి గురించి బోధించాలి. ఆయన మనకు అనుగ్రహించిన గొప్ప విలువైన గ్రంథం బైబిల్. ఆనాడు ప్రవక్తల ద్వారా తన బిడ్డలతో మాట్లాడిన దేవుడు ఇప్పుడు బైబిల్ గ్రంథం ద్వారా తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. ప్రేమ కలిగిన ప్రభువు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అడుగుడి మీకియ్యబడును, అడుగు ప్రతివాడును పొందును అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 7-8 వచనాల్లో మనకి వివరిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రార్థనలో కలిగి ఉండవలసిన పట్టుదలను గూర్చియు, ఆ పట్టుదల కలిగిన ప్రార్థన వలన పొందు ప్రతి ఫలమును గూర్చియు ఉపదేశించారు. మనం దేవుని దగ్గర అడగవలసినవి ఏ విధంగా ఉండాలంటే ఎంతో వినయంగా ఉండాలి. దేవుని దగ్గర అడిగినవి పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం దేవునికి ప్రార్థన చేసే సమయంలో భోగముల నిమిత్తం అడగకూడదు, దురుద్దేశంతో అడగకూడదు, విశ్వాసంతో అడగాలి, విసుగక అడగాలి, దేవుని వాక్యానుసారంగా మనం అడగాలి, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రియమైన సహోదరులారా, మీ యొక్క అవసరతలు తెలియజేయుటకు, వాటిని గూర్చి జవాబును పొందుటకు ప్రార్థన ఒక మంచి సాధనం. విశ్వాస జీవితంలో పవిత్రంగా ఉండాలి అని, ఆత్మీయ ఫలాలు ఫలించాలి అని మీరు ఆశపడుతున్నట్లయితే మీ ఆశగల ప్రాణాన్ని ప్రభువు తృప్తిపరుస్తాడు. ఆశపడే ప్రతి యవ్వనస్తుడు దేవునికి ప్రార్థన చేయాలి. మీ పరిశుద్ధమైన ప్రవర్తనను కాపాడుకుంటే యోసేపు వలె దేవుడు మిమ్మును ఉన్నతమైన సింహాసనాన్ని అధిష్ఠించేలా చేస్తాడు. అందుకు దేవుడు సమర్థుడు. మనం దేవుని దృష్టికి నమ్మకస్తుల వలె జీవించాలి. ఆయన దృష్టిలో మనం నీతిమంతులుగా తీర్చబడాలి. ప్రియ విశ్వాసులారా, నీవు ప్రార్థించే దేవుడు నీవు అడగక మునుపే నీ అక్కర్లేమిటో ఎరిగిన వాడై తగిన సహాయం చేయనని ఎరిగి విశ్వాసంతో నీవు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలని నీవు తప్పకుండా పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలనైనా తండ్రి. విశ్వాసంలో, ఆత్మీయతలో మేము ఫలించాలనైనా, ఫలించాలంటే ఏదో ఒక పాపంలో పడిపోతూ ఉన్నారు. మీ బిడ్డల్ని కాపాడండి, రక్షించండి ప్రభా. మీ యొక్క వాక్యమనే ఆత్మఖడ్గాన్ని ధరించుకునే ధన్యతని, జ్ఞానాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. ప్రతి విధమైనటువంటి శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ఆర్థిక సమస్యలే కానీ, ఎటువంటివి కూడా మమ్మల్ని బాధించకుండా మీ కృపను మాకు అనుగ్రహించండి. నిస్వార్థంగా మీ సేవ చేసి ప్రభా, మీ పరిశుద్ధమైన గ్రంథాన్ని చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలు మేము గ్రహించుకుని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా ప్రభా, ఈ చెడు తలంపుల్ని, ఈ పాపాన్ని ఎలా అధిగమించాలి, దేని ద్వారా అధిగమించాలి అని అనేకమైన సందేహాలతో ఉన్నారు ప్రభా. ఈరోజు ఆ యొక్క సందేహాలకి మీరు చక్కటి జవాబును దయచేశారు. మీకు వందనాలు. మీ యొక్క ఆత్మ ఖడ్గాన్ని, వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మేము ధరించుకుని ప్రతి పాపాన్ని జయించే శక్తిని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపండి నాయన తండ్రి. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఎంతోమంది ఎన్నో పనులు చేయడానికి ప్రభా సిద్ధపడుతూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా మీరే తోడుగా ఉండండి. వారు చేయబోయే, వారు మొదలు పెట్టబోయే ప్రతి పనిలో కూడా మీరే తోడుగా నీడగా సహాయం చేయండి. మీ కృపా కనికర సమాధానాలతో మీ బిడ్డలను నింపమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి బిడ్డకి కావాల్సిన ఆరోగ్యం దయచేయండి, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థనలు మాలో తప్పుంటే క్షమించి, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.